రే, మీరంతా ఏంట్రా ఇక్కడ?
ఆ అమ్మాయి ఎందుకు చంపిందో తెలుసుకుని వెళ్ళిపోతామన్నా. ప్లీజ్ అన్నా.
సరే చావండి. రా రా విష్ణు, మన వాళ్ళు వింటారంట.
ఇప్పుడు మీరు నన్ను ఎంత క్యూరియస్గా చూస్తున్నారో అంతే క్యూరియస్గా నేను తనను అడిగాను సార్. ఏం జరిగింది దర్శనం? అసలు నేను చూసింది నిజమేనా? ఎందుకు కాల్చావు?
నీకోసమే. శర్మ గారి మీద ప్రాంక్ అటాక్ జరిగిన రోజు.
Prank sir, prank sir.
ఇల్లు వచ్చేసింది దర్శన. హలో, ఏంది ఆలోచిస్తుండో?
శర్మ గారు, మీరు ఒక మాట అన్నారు గుర్తుందా? యూట్యూబ్లో పెట్టే కంటెంట్ అయినా షాకింగ్గా ఉండాలి, లేక పెట్టే మనిషి అయినా సెలబ్రిటీ అయి ఉండాలని. ఇప్పుడు నేను సెలబ్రిటీనే కదా?
Hundred percent. ఎవరు కాదన్నారు?
సపోజ్ ఇప్పుడు నేను ఒక షాకింగ్ వీడియో యూట్యూబ్లో పెడితే రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
యూట్యూబ్ మొత్తం షేక్ అయిపోద్ది. ఇంతకు వీడియో ఏంటి?
Live murder. మీ ఫేస్లో ఇప్పుడున్న రియాక్షన్ని విష్ణు ఫేస్లో చూడడమే వీడియో. ఆ వీడియో చేయాలంటే నువ్వు ఇక్కడికి రాకూడదు. హెల్ప్ అడిగితే నువ్వు రావని నాకు తెలుసు. అందుకే శర్మ గారితో నిన్ను రావద్దని అడిగించా.
దర్శన, నువ్వు అడగమన్నట్టే హెల్ప్ అడిగాను. నాకు తెలిసి వాడు రేపు రాడు.
Thank you Sharma గారు. క్లారిఫికేషన్ కోసమే నీకు పదే పదే కాల్ చేశాను. ప్లాన్ ప్రకారమే గన్ తీసుకుని ప్రాంక్ చేయడానికి శర్మ గారింటికి వచ్చాను. ఏంటండి ఈ decoration? It's so nice.
నా హ్యాపీ బర్త్డే కదా.
A very happy birthday to you.
Thank you.
Start చేద్దామా?
Yes.
Okay. Hi friends and my dear fans, ఇప్పుడు మీరు ఒక లైవ్ మర్డర్ చూడబోతున్నారు. షాక్ అయ్యారా? షాక్ అవ్వాల్సింది మీరు కాదు, విష్ణు. ఇప్పుడు శర్మ గారు నన్నేదో చేయబోతున్నారు అన్నట్టు కాల్ చేస్తాను. అది నిజం అనుకుని పరిగెత్తుకుంటూ వస్తాడు. కాదని తెలిసే వరకు అతని రియాక్షన్స్ చూసి ఎంజాయ్ చేయండి. ఓకే శర్మ గారు రెడీ? విష్ణు, విష్ణు, శర్మ గారు, విష్ణు, విష్ణు.
ఎస్ శర్మ గారు, విష్ణు వచ్చేస్తున్నాడు. నిన్ను ఫూల్ చేద్దామని ప్లాన్ చేశాను. నేను తీసుకొచ్చింది డమ్మీ గన్నే, కాల్చింది డమ్మీగానే. బ్లాస్ట్ ఎలా జరిగిందో అర్థం కావట్లేదు.
ఏకాంతం, వీడియో చూసినావా?
చూసినా చేసినాడు మెసేజ్ కూడా పెట్టుండాడు, నన్ను పట్టుకుంటే మీరు కూడా దొరుకుతారని. శర్మచావు అరగంటలో చూస్తావంటే నాకు అప్పుడు అర్థం కాల.
మరి ఏం చేయమంటావు?
దీన్ని నిజం చెయ్యండి. ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీ ఉండకూడదు. ఇమ్మీడియట్గా కేసు క్లోజ్ అయిపోవాలి.
సరే బా.
విష్ణు.
సాక్ష్యాధారాలన్నీ పరిశీలించిన తర్వాత ముద్దాయి దర్శన ఉద్దేశపూర్వకంగా చంపకపోయినా శర్మ చావుకి తనే కారణమని కోర్టు నమ్ముతోంది. Under section three zero four sub section two ప్రకారం నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఒక ప్రాణం పోవడానికి కారణమైన ముద్దాయికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, యాభై వేలు జరిమానా విధించడమైనది. The case is closed.
తను తీసుకెళ్ళింది డమ్మీ గన్ అని చాలా క్లియర్గా చెప్తుంది కదా మేడం.
అదందరికీ క్లియర్గానే ఉంది విష్ణు. కానీ అక్కడ మ్యాటర్ ఏంటంటే, ఒకవేళ అమ్మాయి డమ్మీయే తీసుకెళ్ళుంటే క్రైమ్ సీన్లో ఒరిజినల్ ఎందుకు దొరుకుతుంది? నిజంగానే అతనెందుకు బుల్లెట్ తగిలి చచ్చిపోయాడు?
ఈ కారు చాలా డేంజరస్.
Thanks bro, సరైన టైంలో సరైన హెల్ప్ చేశావు.
మధ్యలో ఒకడు గన్ను మార్చాడు మేడం.
అవునా? అట్టయితే ఆ మార్చినోడే పట్టుకో, తను ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది.
నేను చెప్తానే ఉండా ఈ యూట్యూబ్ యూట్యూబ్ ఎందుకని. నా మాట విన్నావా? ఛీ! నీ ఒక్కదాని వల్ల మేమంతా తలదించుకోవాల్సి వచ్చింది.
ఆడపిల్లలందరూ ప్రిన్సెస్ సార్. అంటే వాళ్ళ నెత్తి మీద ఎప్పుడూ కిరీటం ఉంటుంది. అది కింద పడకుండా ఉండాలి అంటే వాళ్ళు ఎప్పుడూ తలదించుకోకూడదు. అలాంటిది నా ప్రిన్సెస్ ఆ రోజు అందరి ముందు తలదించుకొని వెళ్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా సార్? ఆ బాధ మీతో ఎలా చెప్పుకోలో కూడా నాకు తెలియట్లేదు సార్.
మందు తెప్పించమంటావా?
అలవాట్లేదన్నా,
పోనీ సిగరెట్ ఏమైనా తాగుతావా?
ఇష్టం లేదన్నా.
మరి ఎలా? మనసులో ఉన్న బాధని ఎలా చెప్తావు?
పాట ఏమైనా పాడతాను సార్.
ఇతని పేరు Vishnu. Six months back Hyderabad central లైబ్రరీలో జాయిన్ అయ్యాడు. తిరుపతిలో మనోడికి పెద్ద కథే ఉంది. ముఖ్యంగా సార్, ఇతని నేచరే హెల్ప్ చేయడం. Very genuine person.
Genuine పర్సనా? ఇతనికి రాజన్కి సంబంధం ఏంటి?
We are trying to trace sir.
ఏ ఏమైంది విష్ణు? బాగుంది పాడు.
మీకేదో ఎంగేజింగ్గా ఉంటుందన్న నా కథ ఎంటర్టైనింగ్గా చెప్తున్నాను, కానీ నాకు అక్కడున్న కష్టాలు వేరు సార్. చూడ్డానికి ఎవరు రాలేదా దర్శనం?
నువ్వు వచ్చావు కదా, వాళ్ళు రారు. మా అమ్మకి కూతురి కన్నా పరువే ముఖ్యం. చిన్నప్పటి నుంచి నాకు నచ్చిన ఫుడ్ పెట్టిందే కానీ నచ్చిన పని ఎప్పుడూ చేయనివ్వలేదు. ఫస్ట్ టైం నాకు నచ్చిన పని చేస్తే నా పరిస్థితి ఇది. అయినా నాకు ఈ విధంగా జరగాల్సిందేలే. బయట నాలా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి నేను ఎగ్జాంపుల్, నాలా ఉండకూడదు అని. పాపం విష్ణు శర్మ గారు నా చేతులతో చంపేశాను.
నీ చేతుల మీదుగా చంపేలా చేశారు దర్శనం. చాలా ప్లాన్డ్గా నిన్ను ఇందులో ఇరికించారు. ఆ రోజు చంపాలని ప్రాంక్ చేశారు. ఇప్పుడు ఆ ప్రాంక్ని యాక్సిడెంట్గా మార్చారు. దీని వెనక ఎవరున్నా ఎలా అయినా పట్టుకుంటా. నిన్ను బయటికి తీసుకొస్తా. నీకు నేనున్న దర్శనం.
సార్, టైం అయింది, బయలుదేరాలి.
విష్ణు, టచ్ చేయి.
శర్మ నాకు తెలుసు విష్ణు, కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం. తొందరగానే క్లోజ్ అయ్యాం. కలిసి బిజినెస్ కూడా స్టార్ట్ చేశాం. బిజినెస్లో వచ్చిన లాస్ వాడికి చూపించి అసలు నేను తీసుకొని బయటపడ్డాను. తప్పక చేశాను. నేను మోసం చేశానని తెలిసి కూడా ఒక్క మాటైనా అనకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఆ సైలెన్స్ నన్ను ఎక్కువ బాధ పెట్టింది విష్ణు. తర్వాత ఎక్కడున్నాడో ఏమైపోయాడో తెలీదు. మళ్ళీ చాలా రోజుల తర్వాత దర్శన్ వీడియోలోనే చూశాను. పాపం విష్ణు శర్మ నా చేతిలో మోసపోయాడు, నా కూతురు చేతిలో చనిపోయాడు.
ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదబ్బా మీకు. ఆ మనిషి కారు డీటెయిల్స్ ఫేక్ అని నమ్మరు. అయినా కేసు కూడా క్లోజ్ అయిపోయి ఉండాలి. కొన్ని కేసులు అంతే అబ్బా, డెడ్ ఎండ్కి వచ్చి ఆగిపోతాయి. పోయి పని చూసుకోండి.
సార్, మీరు అలా అనకూడదు.
పోతావా పోవా? అవుట్.
రే మచ్చా, రారా రా. మన వాళ్ళందరికీ ఆ కిల్లర్ ఫోటో, కార్ డీటెయిల్స్ ఇచ్చి ఎతకమన్నా మచ్చా.
వాడి గురించి తెలిస్తే గానీ ఈ కేసులో ఒక్కడుగు కూడా ముందుకెళ్ళాం మామ.
అందరూ అదే పనిలో ఉండారా. ఇదో ఆ Sharma dog kennel owners list ఏమన్నావుగా.